నమస్తే. ముత్యాలకి సంబంధించి ఎన్ని వీడియోలు చేసినా అండి ఇంకా అడుగుతూనే ఉంటారు. ఇవి పోస్ట్ చేయమని నా ఫ్రెండ్ ఒక ఆమె అడిగారు. ఇవి చాలా స్టైల్గా ఉంటాయండి, చాలా తక్కువ వెయిట్లో చేయించుకోవచ్చు మనము. మీ అందరికి కూడా తెలుసు. చూడండి, ఇవైతే మనకి 2 నుంచి 3 గ్రాముల్లో అండ్ సిల్వర్లో కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారు. ఇవేంటంటే మన దగ్గర పాత ముత్యాల హారాలున్నా, నెక్లెస్లున్నా, లేదు అంటే ముత్యాల దండలు వేసుకుంటాం కదా లాకెట్ సెట్ చేసుకొని, అలాంటి వాటికి కూడా ఇవి బాగా ఉపయోగపడతాయి. ఒక సెట్ కనుక చేయించి పెట్టుకుంటే దిద్దులైనా కానీ ఇలాంటి బుట్టలైనా కానీ ఇవైతే మనకి 5 నుంచి 6 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇలాంటి పెద్దవైతే ఇవైతే మనకి 2 నుంచి 3 గ్రాముల్లో వచ్చేస్తాయి ఇలాంటి మోడల్స్. కాకపోతే ఇవి భలే స్టైల్గా ఉంటాయండి, పెట్టుకొని చూడండి. చిన్న చిన్న పార్టీస్కి కానీ, మామూలుగా మనం వెస్ట్రన్ వేసుకున్న నార్మల్ మన ట్రెడిషనల్ డ్రెస్సెస్లో అయినా సరే ఈవెన్ దిద్దులు కూడా బాగా స్టైల్గా కనపడతాయి. ఇవి చూడండి, చాంద్ బాలి మోడల్లో చేయించుకున్నారు. ఇవి కూడా చాలా బాగుంటాయి పార్టీ వేర్కి. ఇవి ఒక చాలా ఒక 20 సంవత్సరాల క్రితం అయితే ఇవి చాలా స్టైల్గా ఉండేయండి పెట్టుకుంటే. నేను చూశాను అప్పుడు చాలా తక్కువ చేయించుకునేవాళ్ళు ముత్యాలకి, అంటే ట్రెడిషనల్ లుక్ ఉన్నాయి కానీ ఇలా స్టైల్గా ఉండే తక్కువగా చేయించుకునేవాళ్ళు. ఇవి కూడా అలాంటి డిజైన్సే. ఇవి కూడా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2 నుంచి 3 గ్రాముల లోపు చేయించుకోవచ్చు అనమాట. ఇంకా చిన్న సైజు కూడా చాలా స్టైల్గా ఉంటాయి, పెద్దవి కూడా చాలా స్టైల్గా ఉంటాయండి. ఇవి చాంద్బాలి మోడల్స్ మీ అందరూ చూసే ఉంటారు. ఇవి 8 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇలాంటివి మనం ఇంకా తక్కువలో కూడా చేయించుకోవచ్చు అండి. 5 to 6 గ్రామ్స్లో ఇంకా ఒక్క రింగ్ మాత్రమే ఇచ్చి మధ్యలో ఇంత అరేంజ్మెంట్స్ లేకుండా చాలా తక్కువ వెయిట్లో చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ మోడల్స్ కూడా మనకి నెట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు బయట షాప్స్లో కూడా మీరు చూడండి. ఇంకొకటండి, నేను పెట్టే మోడల్స్ అన్నీ చాలామంది అడుగుతున్నారు, లొకేషన్ ఎక్కడ, మీరు చేయించిస్తారా అని. నేను చెప్పాను కదండి, నేను జ్యువెలరీ డిజైనర్ని, అది ఆన్లైన్లో ఎక్కువగా చేస్తూ ఉంటాను. నాకు పర్టికులర్ లొకేషన్ అంటూ ఏమీ లేదు. కాకపోతే ఈ మోడల్స్ అన్నీ నేను రకరకాల ప్లేసెస్ నుంచి, రకరకాల సోర్సెస్ నుంచి గ్యాదర్ చేసి ఐడియాస్తో సహా పెడుతూ ఉంటాను. ఐడియాస్ అవన్నీ ఆల్మోస్ట్ అండి 95%, 99% నా ఓన్ ఐడియాసే. కాకపోతే నేను వేరే వాళ్ళ జ్యువెలరీ చూసిన, నెట్లో నుంచి తీసుకున్న, ఫ్రెండ్స్ పంపించిన, నేను ఓన్గా పిక్చర్స్ తీసుకొని షేర్ చేసిన, అవి రీమోడల్ ఎలా చేసుకోవాలి, మిగతావన్నీ ఎలా డిజైన్ చేసుకోవాలి, అవన్నీ నా ఓన్ ఐడియాసేనండి. ఇవన్నీ కూడా ఏంటి అంటే మన పాత జ్యువెలరీని మార్చకుండా, లేదు అంటే వీటిని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చక్కగా ఈ మోడల్సే కావాలని చేయించుకోవచ్చండి. అండ్ తక్కువలో ఎలా చేయించుకోవాలో కూడా ఐడియాస్ అన్నీ నేను చెప్తూ ఉన్నాను. బ్యాంగిల్స్ అయినా ఇయర్ రింగ్స్ అయినా కొంచెం సైజ్ తగ్గించుకొని, లేదు అంటే ఎక్స్ట్రా యాడింగ్స్ హ్యాంగింగ్స్ అవి తీసేసుకున్నా మీకు తక్కువలో వస్తాయి.